Welcome to Icon News. నేను మీ pavan krishnamurthy. అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే, అంటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజుల్లోనే పోలవరం నిర్మాణానికి సంబంధించి సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు గారు. సోమవారం పోలవరం, పోలవారం అయిపోయింది, పోలవరం కూడా కాదు పోలవారం అయిపోయింది. సోమవారం పేరు మార్చేసి Andhra Pradesh క్యాలెండర్లో పోలవారం అని పెట్టుకుంటున్నారు ఈ మధ్యన. సరే, ఈ polavaram project ఇప్పుడు ఉన్నటువంటి స్టేజ్కి ఎలా వచ్చింది, అసలు దీని పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అనేది గతంలో కొన్ని చెప్పడం జరిగింది. బట్ దానికి సంబంధించిన ఒక సాక్ష్యాధారంతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఒకసారి what is పోలవరం అనేది పూర్తి స్థాయిలో మనం తెలుసుకుందాం. అంటే ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చింది, ఎప్పుడు దీనికి సంబంధించి వార్త అనేది ఉంది, అప్పుడు ఎంత ఖర్చు అవుతుంది అని అంచనా వేశారు, ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చింది అనే వివరాలు ఈ పేపర్ ఆర్టికల్ ద్వారా పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరం ఆంధ్రపత్రికలో ప్రచురితమైనటువంటి పోలవరం ప్రాజెక్టు, అంటే తెలుగు కూడా ఇప్పుడు మనం వాడేటువంటిది కాదు, అచ్చ తెలుగు ఆ రోజుల్లో. ఎందుకంటే ఆంధ్రపత్రిక ముట్నూరు కృష్ణారావు పంతులు గారు కావచ్చు, లేదంటే ఇంకా చాలా ఉన్నాయి, భారతి కానీ, ఆంధ్రజ్యోతి కానీ, కృష్ణపత్రిక కానీ, ఇలా ఇలా చాలా ఉన్నాయి. సో ఆంధ్రపత్రికలో వచ్చినటువంటి వార్త పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఒకసారి చూడండి, నేను చదివి వినిపిస్తాను. A P engineers hub Polavaram project వివరాలను గూర్చి ప్రభుత్వ ప్రకటన. గోదావరి నదిపైన రాజమండ్రికి ఇరవై ఐదు మైళ్ళ ఎగువను పోలవరం వద్ద డాము కట్టి రిజర్వాయరు ఏర్పాటు చేయుటకు పబ్లిక్ వర్క్స్ శాఖ వారు ప్రారంభ పరిశోధనలను చేయుచున్నారు. రెండు స్కీములలో ఆలోచింపబడినవి. సముద్ర మట్టంపై నూట డెబ్భై అడుగుల ఫుల్లు రిజర్వాయర్ను లెవెల్ గలది ఒకటి, నూట తొంభై రెండు అడుగులు గలది ఒకటి. రెండోది ఎక్కువ ప్రాంతాల సాగునకు నీరిచ్చి ఎక్కువ విద్యుత్ శక్తి తయారు చేయగలదు. నూట తొంభై రెండు అడుగుల ఎస్ఆర్ఎల్ రిజర్వాయరు రెండు లక్షల యాభై వేల సారీ ఇరవై ఐదు లక్షల తొమ్మిది వేల ఏడు వందల లక్షల ఘన అడుగుల నీరు కలిగియుండును. ఇరవైన్నర లక్షల ఎకరాలు క్రొత్తగా సాగునకు వచ్చును. ఆరు లక్షల ఎకరాలు మొదటి పంట, పద్నాలుగున్నర లక్షల ఎకరాలు రెండో పంట, అందు ఏడు లక్షల ఎకరాలు కృష్ణా డెల్టాలో నుండును. గోదావరి ప్రస్తుత ఆయకట్టునందు కూడా ఎనిమిది లక్షల ఎకరాలకు ఊడ్పులకు నీరు ముందుగా నొసంగబడును. విద్యుత్ శక్తికి డెబ్బై ఐదు వేల కిలోవాట్స్ తయారగును. ఈ స్కీము అంతకు అరవై లక్షలు ఖర్చగును. ఉభయ గోదావరి, విశాఖ, కృష్ణా జిల్లాలే కాక దక్షిణ ఇండియా రాష్ట్రమంతయు ఇందువల్ల పండు అధిక ధాన్యం వల్ల లాభం పొందగలవు.
సాలువకు ఏడు లక్షల టన్నుల బియ్యం అధికంగా పండును. భద్రాచలం భద్రాచలం వంటి కొన్ని గ్రామములు నీటిమయం కావచ్చును. అప్పుడు ఆ గ్రామాలు మైలు రెండు మైళ్ళ దూరాన వేరొ కట్టుటకు సౌకర్యములు ఒసంగబడును. భద్రాచలం దేవాలయం నీటి మట్టానికి చాలా పైనుండి దాని మార్గం కూడా బాగుండునట్లు ఏర్పాటు చేయబడును. ఇది పోలవరానికి సంబంధించి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో వచ్చినటువంటి ఆర్టికల్. చెప్పాను కదా, అప్పుడే బ్రిటిష్ వారి ప్రభుత్వం మనకు ఉన్నప్పుడు మళ్ళీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాన్ని గుర్తు చేయాలి. అట్ the same time నా మెమరీస్ కూడా కోనసీమలో ఎక్కడికి వెళ్ళండి, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, కాలవ గట్లు కాలవ గట్లు అక్కడి నుంచి ఎక్కడైనా ఒక ఒక బ్రిడ్జ్ వస్తుంది లేదా ఒక సెంటర్ వస్తుంది అంటే ఖచ్చితంగా రెండు విగ్రహాలు కనిపిస్తాయి. ఇప్పుడు మూడోది కూడా యాడ్ అయింది, మహానుభావుడు అంబేద్కర్ గారిది. అది వేరే విషయం, అది రాజకీయంగా వీళ్ళు తీసుకొచ్చినటువంటి ఇది తప్పితే ఇంకోటి కాదు. అయితే రెండు విషయాలు అక్కడ. ఒకటి సర్ ఆర్థర్ కాటన్ దొర, సర్ ఆర్థర్ కాటన్ గారు ధవళేశ్వరం బ్యారేజ్ కట్టి Andhra Pradesh ని సస్యశ్యామలం చేశారు. ముఖ్యంగా గోదావరి డెల్టాని సస్యశ్యామలం చేసినటువంటి వ్యక్తి మహానుభావుడు, అపర భగీరథుడు. ఆయన విగ్రహం గుర్రం మీద ఉన్నటువంటిది, అది కూడా నించున్నటువంటిది కాదు, గుర్రం మీద వెళ్తున్నటువంటిది. తరువాత హనుమంతుల వారి విగ్రహం, పట్టుదలకి, అకుంఠిత దీక్షకి, ధైర్యానికి మారుగా ఉన్నటువంటి మారుతి విగ్రహం. ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. సో ఆ పోలవరం ప్రాజెక్టుకి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో అరవై లక్షల రూపాయలు. అది కూడా ఏంటి, రెండు, ఒకటి సముద్ర మట్టం మీద నూట డెబ్భై అడుగుల పూల్ రిజర్వాయరు లెవెల్ ఒకటి, నూట తొంభై రెండు అడుగులు గలదు వేరొకటి. రెండోది ఎక్కువ ప్రాంతాల సాగు అంటే నూట తొంభై రెండు అడుగులు, ఇప్పుడు నూట తొంభై ఐదు అడుగులు మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ఫుల్ లెంగ్త్ రిజర్వాయర్ నూట తొంభై ఐదు అడుగులది మనం మాట్లాడుకుంటున్నాం. సో అది ఎన్ని రాష్ట్రాలకి ఇది చేస్తుంది అంటే దక్షిణ భారతదేశం మొత్తం కూడా ధాన్యాగారం అయిపోతుంది అని చెప్తున్నారు. ఇది కాకుండా డెబ్బై ఐదు వేల కిలోవాట్స్ విద్యుత్ శక్తి, వాటర్ పవర్ ఇచ్చేయచ్చు అని. ఏం కావాలండి దానివల్ల ఏమవుతుంది అంటే Andhra Pradesh మాత్రమే కాదు, పక్కనున్న తెలంగాణ, అటు పక్కనున్నటువంటి మహారాష్ట్ర, ఇటు పక్కనున్నటువంటి ఒరిస్సా, ఛత్తీస్గఢ్, కింద తమిళనాడు, అన్నీ బాగుపడతాయి, అన్నీ బాగుపడతాయి. తమిళనాడు ఎందుకు బాగుపడుతుంది అంటారా? కృష్ణా జిల్లాలో రాయలసీమకి వెళ్ళాయి అనుకోండి, ground water level, Handrineeva Sujala Sravanthi. Last time చూసాం కదా తమిళనాడు పేపర్లో ఏ విధమైనటువంటి వార్తలు వచ్చాయి అనేది. హంద్రీనీవా సుజల స్రవంతి వల్ల చిత్తూరు జిల్లా అంటే తమిళనాడు బార్డర్ గ్రామాల వరకు కూడా నీళ్లు వెళ్ళడం వల్ల అక్కడ గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగాయి. తమిళనాడు బార్డర్ ఆ ఏరియాల్లో అని చెప్పి వార్తలు వచ్చాయి. ఇది కాదా మంచి పని? ఇది కాదా అసలైనటువంటి మహత్తర కార్యక్రమం అంటే? మరి అలాంటి పోలవరం పూర్తయిపోయి ఉంటే మన పరిస్థితి ఎలా ఉండేది? అడుక్కునే వాళ్ళం ఎవరినైనా. అవసరం ఉందా? Andhra Pradesh కి అన్నపూర్ణ అని పేరు ఉందండి. దక్షిణ భారతదేశ భా భాండాగారం, ధాన్య భాండాగారం అని ఉభయ గోదావరి జిల్లాలకి పేరు. ఉభయ గోదావరి జిల్లాలకి ఎక్కడ చూసినా విరగబ విరగపండేటువంటి వరిచేలు. ఏం కావాలి ఇంకా? అసలు పేద దేశం భారతదేశం అని ఎవరన్నా అనుకోగలుగుతారా? ఫుడ్ ఇండెక్స్లో మన ప్లేస్ ఎక్కడుందో తెలుసా? నిజంగా చాలా అవమానం. ఒక పూట తింటే ఇంకొక పూట తినలేక పడుకుని పస్తులు ఉండే వాళ్ళ పరిస్థితి భారతదేశంలో ఇంకా ఎక్కువగానే ఉంది. సరిగ్గా ఎవరికి అన్నం చేరట్లేదు. అదే ఇలాంటి ప్రాజెక్టులు, బహుళార్థ సాధక ప్రాజెక్టులు పూర్తయితే నాలుగైదు గ్రామాలు ఏమైనా మునగొచ్చు. అలా అని చెప్పి వాళ్ళని వదిలేస్తామా? వదిలేసుకుంటామా? ఇంకా వేరే చోట వాళ్ళకి రిహాబిలిటేషన్, అకామిడేషన్ ఇవన్నీ క్రియేట్ చేసి చేస్తాంగా, మళ్ళీ జనజీవనంలో కలిసేలా చేస్తాంగా. ఈ నీళ్ళు వస్తే వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది, పంటలు పండుతాయి, ఇవన్నీ అవుతాయిగా. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. ఇది పెద్దలు చెప్పేటువంటిది. నిజమే. ఆ ముంపుకి గురి అయ్యేటువంటి గ్రామాల్లో ప్రజల సెంటిమెంట్ ఉంటుంది, ఎందుకంటే తరతరాలుగా అక్కడే ఉంటున్నాం కాబట్టి. ఇప్పుడు వరదలు వస్తున్నాయి, వరదలు వచ్చినప్పుడు కొండల మీదకి వెళ్ళిపోతున్నారు, వరదలు వచ్చినప్పుడు కొండల మీదకి అడవుల్లోకి వెళ్ళిపోతున్నారు. దాని బదులు ఇంకొక మంచి ప్లేస్లో వరదలు రాకుండా చక్కగా పంట పొలాలు ఇవన్నీ ఉండి వ్యవసాయం చేసుకునేటువంటి విధంగా ఏర్పాటు చేసి ప్రభుత్వం వాళ్ళకి పునరావాసం ఇవన్నీ కల్పిస్తే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఆ వరద నీటిని సైతం కాలువల్లోకి తెచ్చుకొని రెండు ఈసారి పంట వేస్తే ఇగో ఇలా పండాలి అని చెప్పి పండించేటువంటి సత్తువ ఉన్నటువంటి, సత్తా ఉన్నటువంటి రైతులు మన వాళ్ళు. కానీ ఇప్పుడేమైంది? polavaram project cost యాభై వేల కోట్లు, యాభై ఐదు వేల కోట్లు. అది ఎప్పటిది? డెబ్బై రెండు శాతం పూర్తయ్యే టైంకి ఆర్థిక శాఖ పూర్తిగా ఇంకా అప్రూవ్ చేయకపోయినా అంచనాలు సవరించిన అంచనాలతో ఉన్నటువంటిది యాభై ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు సంథింగ్. ఇప్పుడు మళ్ళీ జరగాల్సినటువంటి రిపేర్లు, వీళ్ళు చేసిన రివర్స్ టెండరింగ్ పనులు, జరిగిన కాలయాపన, పెరిగిన రేట్లు, వీటన్నిటితోటి ఎక్కడ దాకా వెళ్ళొచ్చు? డెబ్భై ఐదు వేల కోట్ల దాకా వెళ్ళొచ్చు. నిజం. అరవై లక్షల రూపాయల నుంచి, అంటే ఆ రోజుల్లో అరవై లక్షలు అంటే డెఫినెట్గా ఈరోజు పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే అరవై లక్షల రూపాయలు అవుతుంది అంటే మరి రెండు వేల ఇరవై నాలుగులో ఎంత అవుతుంది ఆలోచించాలి. చాలా తక్కువలో మనకున్నటువంటి దీంట్లో అయిపోయేదాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇప్పుడు రేపు పొద్దున్న దానికి లక్ష కోట్ల దాకా అయ్యే పరిస్థితే ఉంటే బట్ పెట్టినంత మాత్రాన అది వృధా పోదు, ఖచ్చితంగా ఫలాలను ఇస్తూనే ఉంటుంది మనకి, మన తర్వాత తరాలకి, వాళ్ళ తర్వాత తరాలకి, వాళ్ళ తర్వాత తరతరాలకి కూడా దానివల్ల ఉపయోగమే తప్ప ఏం లేదు. మేబీ దాని ఫలాలు ఈరోజు మనం పంచుకోలేకపోవచ్చు, రేపటి తరం వాళ్ళకి అందుతుంది. అది భవిష్యత్తు మీద దార్శనికత అంటే. సో అరవై లక్షల రూపాయలకి ఆ రోజు నూట తొంభై రెండు అడుగుల ఎత్తు ఎస్ఆర్ఎల్ రిజర్వాయర్, ఇరవై ఐదు లక్షల తొమ్మిది వేల ఏడు వందల లక్షల ఘనపోటు అడుగుల నీరు. అంటే అప్పుడు ఆ ఘనపోటు అడుగులు అంటే మరి క్యూసెక్లోనే దీంట్లో ఏమైనా చెప్తున్నారేమో, ఇంత ఇన్ని క్యూసెక్కుల నీరు ఇలా ఉంటుంది అని, ఇన్ని టీఎంసీఎల్ నీరు ఇలా ఉంటుంది అని చెప్పి. ఎన్ని ఎకరాలు పండుతాయి ఎంత అంటే ఏడు లక్షల టన్నుల బియ్యం అధికంగా పండుతుంది సాలువకి. దక్షిణ ఇండియా రాష్ట్రం అంతయు, దక్షిణ భారతదేశం అని దాని మీనింగ్, అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ఆ ధాన్యం వల్ల లాభం పొందుతాయి. ఉభయ గోదావరి, విశాఖ, కృష్ణా జిల్లాలు కాక, అంటే అక్కడ మెన్షన్ చేయలేదు రాయలసీమ అని అనుకోవద్దు, దక్షిణ భారతదేశం మొత్తం అంటేనే అందులో అన్నీ ఉన్నాయి మనకి. సో దాని ఆవశ్యకత ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే ఇలాగా చెప్పుకోగలిగితే మరి ఈరోజు ఇంకెంత అప్రమత్తంగా ఉండి ఎంత బాధ్యతగా ఉండి దాన్ని చేయాలి. మన కర్మ కాకపోతే ఇద్దరు మంత్రులు ఏడిచారు దానికి. ఒకడికి టీఎంసీ అంటే ఏంటో తెలియదు, క్యూసెక్ అంటే ఏంటో తెలియదు, ఇంకొకటికి అసలు అర్థమే కాదు ప్రాజెక్టు. నాకు అర్థం కాలేదు కాబట్టి, నేను ఎంత స్టడీ చేసినా నాకు అర్థం కాలేదు కాబట్టి ఇంకెవరికి అర్థం కాదు. ఎందుకు ఇందులో దూకి చావడం బెటర్ కదా. సో ఇది పోలవరానికి సంబంధించి ఎందుకో ఒకసారి చరిత్రను చూసినప్పుడు మీతో పంచుకోవాలనిపించింది. అని చూడగానే, ఆంధ్రపత్రిక ఆర్టికల్ చూడగానే, ఎప్పుడో వందేళ్ల క్రితం రాసినటువంటి ఆర్టికల్ ఈ రోజుకి దీని ఆవశ్యకత ఏంటనేది అప్పుడే చెప్పారు. మనం మట్టి బుర్రలం కదా, మనకు అవసరం లేదు కదా, బా బాగైపోతే ఇంకేముంది, దక్షిణ భారతదేశంలో Andhra Pradesh అగ్రగామిగా అప్పుడే అయిపోతే ఈసారి దేశానికి మొత్తం అంతా కూడా చుక్కాని అయ్యేది, దిక్సూచి అయ్యేది అని చెప్పి భయపడి ఉంటారు రాజకీయ నాయకులు కొంతమంది. అంటే ముప్పై ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు కదా పవన్, వాళ్ళు ఏం భయపడతారు అంటే చెప్పేవాళ్ళు పక్కన ఉన్నప్పుడు ఎవరైనా ఏదన్నా చేస్తారు. సో మరి ఒక్కసారి మహానుభావుడు సర్ ఆర్థర్ కాటన్ గారికి శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నానండి. మా గోదావరి జిల్లాలకి ఆయన మా గోదావరుడు, తెల్లదొర ఇంకోటి కాదు, మా గోదావరుడు అంటే ఆయన. ఆయన పేరు చిరస్థాయిలో మిగిలిపోయింది. పోలవరం పూర్తి చేసే వాళ్ళ పేరు కూడా చిరస్థాయిగా అలాగే ఉండిపోతుంది. ఆ అవకాశం ఎవరి చేతిలో ఉంది అనేది మీకు తెలుసు, నేను చెప్పలేను. చెప్పలేను ఇన్ the sense, ఒకళ్ళు పోగొట్టుకున్నారు, ఒకళ్ళు దాన్ని ప్రయత్నించి పూర్తి స్థాయిలో నిర్మించడానికి ఉద్యుక్తులవుతున్నారు. హోప్ వాళ్ళ చేతుల్లో అది పూర్తి అవ్వాలని చెప్పి కోరుకుందాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ pavan krishnamurthy.